మేడం, మీకు ఏదో షూటింగ్లో ఏనుగు మిమ్మల్ని పడేయటం అది నిజమేనా?
ఇలా ఎదురెదురుగా ఉన్నాం. నేరుగా మీదకి వచ్చేసింది అనమాట. తల మించి వెళ్ళిపోయి కన్ను బయటకు వచ్చింది, ఒక కన్ను.
ఆవిడకి పీరియడ్స్, అందుకే దేవుడు కోపం వచ్చింది, అందుకే ఏనుగు కొట్టేసింది, లేకపోతే ఏనుగుకి ఆ బ్లడ్ వాసన పడదు.
ఆమె సీరియల్ నటి సంధ్య ఒక షూటింగ్ కోసం ఓ గుడికెళ్ళింది. కానీ అంతలోనే ఘోరం జరిగింది. ఆ గుడిలో ఉండే ఏనుగు సంధ్యపై దాడి చేసింది. అసలు బ్రతుకుతానా అన్నంతగా సంధ్యకే భయం వేసింది. కరెక్ట్గా అదే సమయంలో ఆమెపై కామ కోరికలు తీర్చుకోవాలనుకున్నాడు ఓ డాన్సర్. మరి అక్కడేం జరిగింది? ఎవరిపైన దాడి చేయని ఏనుగు సంధ్య మీదనే ఎందుకు దాడి చేసింది? నిజంగానే సంధ్య ఆ సమయంలో పీరియడ్స్లో ఉందా? అందుకే దేవుడి రూపంలో ఉన్న ఏనుగు దాడి చేసిందా? అసలు సంధ్య గురించి పెద్ద డిస్కషన్ ఎందుకు నడిచింది? నిజంగానే ఆమె తప్పు చేసిందా? అప్పుడే డాన్సర్ ఆమెతో ఎందుకలా ప్రవర్తించాడు? అసలు ఇందులో ఎంత నిజముందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. నటి సంధ్యా జాగర్లముడి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తనకి 2006లో జరిగిన ఓ ప్రమాదం గురించి పంచుకుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందనే విషయానికి వెళ్తే 2006లో ఓ తమిళ సీరియల్లో నటిస్తున్నారు సంధ్య. అయితే ఆ సీరియల్ సాంగ్ కోసం కొన్ని షార్ట్స్లని చిత్రీకరిస్తున్నారు. మొత్తం కథను ఓ పాటలో అందంగా చెప్పాలనేది దర్శకుడి ఆలోచన. అందుకోసం గుడిలో షూటింగ్ ఏర్పాటు చేశారు. ఆమె వెళ్లేసరికి ఓ ఏనుగు సహా పెద్ద టీం అంతా అక్కడ ఉంది. ఆ ఏనుగుతో కొన్ని షాట్లని చిత్రీకరించాలి. ఇక షూటింగ్ రెడీ అనగానే ఏనుగుతో కలిసి కొన్ని సీన్లు చిత్రీకరించేందుకు సిద్ధమయ్యాడు దర్శకుడు. అయితే మొదటి టేక్ సరిగా రాలేదు. దీంతో రెండో టేక్ ప్రయత్నిస్తూ ఉండగానే ఒక్కసారిగా ఏనుగు తొండంతో బలంగా ఆమె తల మీద బాదింది. ఆ తర్వాత వెనక్కి నెట్టేసింది. అలా నెట్టేయడంతో కింద పడిపోయింది సంధ్య. కింద పడ్డ సంధ్యను మళ్లీ ఏనుగు తొండంతో కొట్టింది. పైకి లేవగానే దాడికి ప్రయత్నించడంతో ఆమె పరిగెత్తింది. మావటి ఏనుగును కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తున్నా కూడా ఆ ఏనుగు అస్సలు వినడం లేదు. చివరికి ఎప్పటికో ఆ ఏనుగు శాంతించింది. కానీ తీవ్ర గాయాలైన సంధ్య కనీసం లేవలేకపోయింది. తల బద్దలైపోయినంత పనైంది. కాలికి చేతికి గాయాలయ్యాయి. దీంతో తీవ్రమైన నొప్పితో బాధపడుతున్న సంధ్యను షూటింగ్ టీంలోని కొంతమంది ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే ఓ డాన్సర్ ఆ సమయంలో కూడా నొప్పితో విలవిల్లాడుతున్న సంధ్య ఛాతీపై చెయ్యేశాడు. అసభ్యకరంగా శృతి మించుతూ ఉండడంతో ఆమె వెంటనే చేతిని పక్కకు నెట్టేసి సీరియస్గా చూసింది. ఒకవైపు ప్రాణాలు పోయేంత నొప్పి, బతుకుతానా లేదా అన్న భయంలో ఉన్న పరిస్థితుల్లో కూడా లైంగిక కోరికలు తీర్చుకోవాలనుకున్నాడు ఆ నీచుడు.
చివరికి ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్లు చాలా పరీక్షలు చేశారు. తన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి రావడంతో తనకి ధైర్యం వచ్చింది. లోపల చాలా గాయాలయ్యాయి. తల మీద తొండంతో బాధతంతో చాలా రోజుల వరకు తలనొప్పితో బాధపడ్డారామె. కాలుకి ఫ్రాక్చర్ అయింది. కొన్ని నెలల పాటు ట్రీట్మెంట్ తీసుకున్నారు సంధ్య. కానీ ఆమెపై టీవీల్లో చర్చలు మొదలుపెట్టారు. మరీ ముఖ్యంగా విజయ్ టీవీలో స్పెషల్ డిస్కషన్స్ పెట్టారు. అందులో రకరకాల కామెంట్స్ చేశారు. బయట కూడా చాలామంది నీచాతి నీచమైన కామెంట్స్ చేశారు. అదేంటంటే ఆ టైంలో షూటింగ్ గుడిలో పెట్టారు కాబట్టి పీరియడ్స్ ఉన్న సమయంలో గుడికెళ్లారు సంధ్య. ఆ పాపం పరిహారానికి గుర్తుగా ఏనుగు దాడి చేసిందని కొందరన్నారు. కానీ ఒక మహిళా పీరియడ్స్లో ఉందని ఆమె చెప్పకుండా ఎలా తెలుస్తుంది వాళ్ళకి? వాళ్ళకవేమీ అక్కర్లేదు. టీవీలో కూర్చున్నామని నోటికొచ్చినట్టు మాట్లాడతారు. బయట కూడా చాలామంది కామెంట్స్ చేశారు. ఇక చర్చల్లో ఉన్నవాళ్లు నిపుణులట. సంధ్యపై ఏనుగు దాడి చేయడం వలన ప్రపంచం మునిగిపోయినట్లు చర్చించారు. కానీ ఆ మాటలు విన్న సంధ్య కన్నీళ్లు పెట్టుకున్నారు. పీరియడ్స్ వచ్చాయని కొందరు, ఇంకొంతమంది పాపం చేసిందని ఇంకొందరు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఆ పాపాల వల్లనే ఏనుగు దాడి చేసిందన్నారు. కనీసం ఆమెనొక్క మాట కూడా ఎవ్వరూ అడిగిందే లేదు. సరే, ఆ ఏనుగు ఎందుకలా చేసిందో ఆ ఏనుగు మావటిని అడిగితే సరిపోయేది, ఎందుకు దాడి చేసిందో తెలిసేది. కానీ అదేమీ చేయకుండానే నోటికొచ్చినట్లు మాట్లాడారని వాపోయారు సంధ్య. అయితే ఏనుగు ఎందుకు దాడి చేసిందని ఆమె తెలుసుకున్నారు. ఆ విషయాన్ని తన దర్శకుడికి కూడా చెప్పారు. ఏనుగు దగ్గరే ఉన్న మావటి కూడా అదే విషయాన్ని చెప్పాడు. అసలేం జరిగిందంటే ముందు అక్కడ ఉన్న ఏనుగు గురించి తెలుసుకుందాం. ఆ ఏనుగు గుడిలో ఉంటది. ఆ గుడిలో వచ్చిపోయేవారిని దీవిస్తూ ఉంటుంది. కానీ దీవించే ముందు ఆ ఏనుగుకి ఏదో ఒకటి ఇవ్వాలి. అలానే అక్కడున్నవారు డబ్బిస్తారు. ఆ డబ్బు తీసుకుని ఏనుగు దీవిస్తుంది. ఆ తర్వాత అక్కడున్నవారు వెళ్ళిపోతారు. ఇదే ఆ ఏనుక్కి తెలిసింది. ఇప్పుడు మనం షూటింగ్కి వద్దాం. మొదటి టేక్లో ఏనుక్కి 10 రూపాయల నోటు ఇచ్చారు సంధ్య. ఆ ఏనుగు తీసుకుంది. ఆ 10 రూపాయల నోటును తీసుకుని వెంటనే ఏనుగు ఆశీర్వదించింది. సంధ్య కూడా దండం పెట్టింది. టేక్ చాలా బ్రహ్మాండంగా వచ్చింది. కానీ దర్శకుడు మాత్రం సంధ్య ఎక్స్ప్రెషన్తో పాటు ఏనుగు కళ్ళను కూడా జూమ్ చేసి తీసుకుందామని చెప్పి రీటేక్ చేద్దాం అన్నారు. అయితే రీటేక్ చేసే ముందు మరో 10 రూపాయల నోటు ఆ ఏనుగుకి ఇవ్వకుండా మొదట ఏదైతే ఏనుగు తొండం దగ్గర 10 రూపాయల నోటుందో దాన్నే తీసుకోమని సంధ్యకి చెప్పారు. సంధ్య కూడా ఆ ఏనుగు తొండం దగ్గర ఉన్న నోట్ని తీసుకుంది. ఆ నోట్నే మళ్లీ ఏనుగుకివ్వబోగా ఆ ఏనుగుకి కోపం వచ్చేసింది. ఎందుకంటే ఆ ఏనుగు సర్కస్లో ఉన్నది కాదు, దానికి శిక్షణ లేదు, కేవలం గుళ్ళో ఉన్నది మాత్రమే. కేవలం డబ్బులు తీసుకొని ఆశీర్వదించడమే ఆ ఏనుక్కి తెలుసు.
కానీ తన డబ్బుల్ని తీసుకుని మళ్ళీ ఇవ్వబోవడంతో ఆ ఏనుగుకి కోపం వచ్చేసింది. వెంటనే దాడి చేసింది. ఆ ఏనుగు కూడా సంధ్య పక్కనున్న వారిని కానీ షూటింగ్ టీంలో వారిని కానీ ఏమనలేదు. కేవలం సంధ్య మీదనే దాడి చేసింది. ఎందుకంటే ఆమె తన దగ్గర ఉన్న 10 రూపాయల నోటు తీసుకుందని దానికి కోపమొచ్చిందని మావటి చెప్పాడు. నేను కూడా అస్సలు ఆలోచించలేదు మేడం, ఇలా చేస్తుందని మళ్ళీ తీసుకుంటుంది కదా అనుకున్నానని మావటి చాలా కూల్గా చెప్పాడు. ఎందుకంటే ఏనుగు ఒక్కసారి ఇచ్చిన డబ్బు తనదే అనుకుంటుంది, మళ్ళీ వేరే నోట్ని ఇస్తే తీసుకుని ఆశీర్వదిస్తుంది. కానీ మొదటిసారి ఇలా జరగడంతో దాడి చేసిందని చెప్పారు మావటి. ఆ సమయంలో ఏనుగు కేవలం సంధ్య మీదే దృష్టి పెట్టింది. ఆ ఏనుగు తప్పేం లేదు, మనుషుల్లాగా మనదే తప్పు. జంతువులకేం తెలుసు, అడవిలో బతకాల్సిన వాటిని మనం ఇలా మనుషుల మధ్య పెంచుతున్నాం. ఒక్కో సమయంలో ఒక్కో తీరుగా ప్రవర్తిస్తాయి. కానీ దేవుడు తన వైపు ఉండడం వల్లే బతికి బయటపడ్డాను. ఆ ఏనుగు కూడా తన మీద దయ చూపిందని చెప్తారామె. అంతేకాదు, 2019లో చాలా ఏళ్ల తర్వాత ఆ గుడికెళ్లారు సంధ్య. దూరం నుంచి ఆ ఏనుగును చూసి దండం పెట్టుకున్నారు. కానీ ఆ ఏనుగు దగ్గరకు మాత్రం వెళ్ళలేదు. తన జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకున్నారు. అయితే ఈ ఘటనలో ఏనుగు దాడి కంటే కూడా తన చుట్టూ ఉన్న మనుషులు, మీడియాలోని కొంతమంది కామెంట్స్ చేసిన విధానమే చాలా బాధించిందన్నారు సంధ్య. ఆ ఘటనను గుర్తుకొస్తేనే మనిషి ఆలోచన ఎంత సంకుచితంగా ఉంటుందో తెలుస్తుందన్నారు. అంతే కదా, పాపాలు పుణ్యాలు ఏనుక్కేం తెలుస్తాయి? మన సమాజంలో ఎంత నీచానికైనా దిగజారి మాట్లాడేవారు చాలామందే ఉన్నారు. వాళ్లే పాపులర్ అవుతున్నారు కూడా. అలాంటి మాటలే సంధ్యపై కూడా మాట్లాడారు. ఏనుగు ఎందుకలా చేసిందంటే అది దైవ స్వరూపం. అది అలా చేయటానికి కారణం పీరియడ్స్లో ఆ మహిళ గుళ్ళోకి అడుగుపెట్టడమే. ఆ ఏనుగు గుర్తించి దాడి చేసిందట. ఇంతకన్నా విడ్డూరం మరొకటి ఉండదు. మరి ఈ సంఘటనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి.